మన్యం జిల్లా విశాఖ నుండి ప్రత్యేక హెలికాప్టర్లో పార్వతీపురం చేరుకున్న కేంద్ర మంత్రివర్యులు నితిన్ గడ్కరీ. పార్వతీపురంలో జరుగు ఎన్డీఏ ఎన్నికల ప్రచార సభలో ప్రసంగించిన గడ్కరీ ఎన్డీఏ కూటమి అరకు పార్లమెంట్ ఉమ్మడి అభ్యర్థిని కొత్తపల్లి గీత, పార్వతీపురం అసెంబ్లీ ఉమ్మడి అభ్యర్థి బోనెల విజయ్ చంద్ గెలుపుకి మద్దతుగా ఎన్నికల ప్రచారం. గడ్కరీ కామెంట్స్. రైతుల కోసం ప్రధానమంత్రి మోడీ ఎన్నో అవకాశాలు కల్పించారు. పేదరికానికి కారణం పనికిరాని ఆర్థిక సంస్కరణల కారణంగా గత ప్రభుత్వంలో ఇబ్బందులు పడ్డాము. ఇప్పుడు మోడీ సారథ్యంలో ఇవన్నీ అధిగమిస్తున్నాం. 35,000 కోట్లతో విశాఖ రాయపూర్ అభివృద్ధి చేస్తున్నాం. 22,000 కోట్లతో గ్రీన్ఫీల్డ్ హైవే అరకు పార్లమెంట్ పరిధిలో నిర్మిస్తున్నాం. మీ ఏరియాలో మంచినీటి సమస్య ఎక్కువగా ఉన్నట్లు తెలిసింది. 10,000 మంది రైతులు ఆత్మహత్యలు చేసిన ప్రాంతం నుండి నేను వచ్చాను. రైతులకి అత్యంత ప్రాధాన్యతనివ్వడం జరుగుతుంది. నేను మంత్రిగా ఉన్నప్పుడు పోలవరం శాంక్షన్ చేయడం జరిగింది. 35,000 కోట్లతో రాయ్పూర్ హైవేను నిర్మిస్తున్నాం. 22,000 కోట్లతో గ్రీన్ఫీల్డ్ హైవేని అభివృద్ధి చెందుతాయి మీ ప్రాంతాలన్నీ. సాలూరు బైపాస్ మీకు చాలా ఉపయోగం. రోడ్లు బాగుండడం వల్ల అమెరికా గొప్ప దేశంగా మారింది. మీ ప్రాంతానికి మంచినీటి, ఏనుగుల సమస్యని పరిష్కరిస్తామని హామీ ఇస్తున్నాను. కేంద్రం ద్వారా మీకున్న సమస్యలన్నీ పరిష్కారమైనట్లుగా చూస్తాం. అరకు పార్లమెంటును మేము అభివృద్ధి చేసి చూపిస్తాం. అరకు పార్లమెంట్ అభ్యర్థిగా కొత్తపల్లి గీత కామెంట్స్. మద్యం మాఫీ చేస్తానని వచ్చి జగన్మోహన్ రెడ్డి విషం పోస్తున్నారు. రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చేశా. మీ అందరినీ కలవడం చాలా ఆనందంగా ఉంది.
Have 10,000 farmer suicides.
10,000 మంది రైతులు సూసైడ్లు చేసుకునే ప్రాంతం నుంచి నేను వస్తున్నాను.
I am really happy that today our government under the leadership of Prime Minister Narendra Modi ji has given special priority for water conservation, water storage, drinking water, and at the same time giving priority to complete the dams, big dam projects in whole country.
Narendra Modi గారి ప్రభుత్వం నీటి పారుదల కోసం ఎన్నో రకాలైన పథకాలను అమలు చేసి దానికి చాలా ప్రాధాన్యత ఇస్తున్నారుగా మనం చూస్తున్నాం.
I am really happy when I was also in charge for Water Resources Minister, I have sanctioned the big important project in Andhra Pradesh named as Polavaram.
నేను నీటిపారుదల శాఖగా మంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్కి పోలవరం ప్రాజెక్ట్ శాంక్షన్ చేయడం జరిగింది.
Actually, the project cost was 60,000 crore, and 4 times I visit on the site of Polavaram when Chandrababu was the Chief Minister of Andhra Pradesh.
60,000 రూపాయలతోటి మేము పోలవరం ప్రాజెక్టు శాంక్షన్ చేశాము. 4 సార్లు నేను ప్రాజెక్ట్ సైటు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉండగా నేను అక్కడికి సందర్శించడం జరిగింది.
But I am really unhappy that because of the politics in the state, still the Polavaram is not completed.
రాజకీయాల కారణంగా ఈ రోజుకి పోలవరం పూర్తి కాకపోవడం నాకు చాలా బాధనిస్తుంది.
Actually, at that time, the 1300 TMC of water in Godavari is going to the sea. It is a wastage. At that time, I planned three schemes. And that scheme was taking water of Godavari into Krishna, Krishna into Pennar, and Pennar into Kaveri, and taking tail end of Tamil Nadu, we can resolve the water problem in the whole South India.
ఆ రోజు మేము 1300 టీఎంసీ నీరు సముద్రంలో కలిసిపోతుందని చెప్పి 3 ప్రాజెక్టులు మేము దానికి శాంక్షన్ చేశాము. గోదావరి నీరు కృష్ణాలోకి, అలాగే పెన్నాలోకి, అలాగే కావేరీలోకి తీసుకువెళ్ళి తమిళనాడులో కూడా వాటర్ డిస్ప్యూట్ రిజాల్వ్ చేయడానికి, ఇక్కడి నుంచి నీరు మళ్లించడానికి మేము ప్రాజెక్ట్స్ చేయడం జరిగింది.
It is really a great mistake, planning mistake. At before 47, the government at that time under the leadership, Congress government, under the leadership of Nehruji, their priority was